హలో పెద్ద మనుషులు, పెట్టుబడిదారులు మరియు వ్యాపారులు. మీతో టచ్లో ఉన్నారు GURU.Markets. కంపెనీ గురించిన సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. మీకు కావాలంటే మీరు ఆపవచ్చు. సంస్థ యొక్క ప్రతి పారామీటర్ను మరింత జాగ్రత్తగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు కంపెనీ యొక్క ప్రధాన సూచికలను చూద్దాం. Nike Inc ticker N K E. ఈ సమీక్ష అప్పటి డేటా ఆధారంగా రూపొందించబడింది, ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ Nike Inc ఉపవర్గానికి చెందినది. క్లోత్స్ ఎనభై ఆరు కంపెనీలు పోలికలో పాల్గొంటాయి మరియు ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను చూస్తాము. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది: పది పాయింట్లలో సున్నా. ఉపవర్గం యొక్క సగటు ఫలితం సున్నా పాయింట్ నాలుగు పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో మొత్తం మార్కెట్కి సగటు రేటింగ్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మీరు చూడవచ్చు. సున్నా పాయింట్ రేటింగ్కి వ్యతిరేకంగా Nike Inc కంపెనీ షేర్ల ధరల కదలికను పోల్చడం Nike Inc మరియు ఉపవిభాగం కంపెనీలు. మేము పన్నెండు నెలల స్టాక్ని చూడవచ్చు. Nike Inc మైనస్ ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ ఐదు పాయింట్ నాలుగు శాతం. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవడం అవసరం. Company market capitalization Nike Inc ఎనభై రెండు డాలర్ల పంతొమ్మిది సెంట్లు బిలియన్లు, నాలుగు వందల ఎనభై ఒకటి డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Nike Inc పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది ఆరు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని పెద్ద కంపెనీలలో ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదమూడు పాయింట్ తొమ్మిది బిలియన్ డాలర్లు, నూట ఒకటి డాలర్లు బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో Nike Inc పదమూడు పాయింట్ ఏడు మూడు ఐదు శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క ఆక్రమిత షేర్లను పోల్చడం ద్వారా మనం ఈ క్రింది వాటిని చూడవచ్చు. వాటా Nike Inc మార్కెట్ విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో పదిహేడు పాయింట్ సున్నా ఎనిమిది ఆరు శాతం.
బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదమూడు పాయింట్ ఏడు మూడు ఐదు శాతం. ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఇరవై శాతం తక్కువ. మార్కెట్లో కంపెనీ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతలు పదకొండు ఎనిమిది ఒకటి మూడు బిలియన్లు. బుక్ క్యాపిటలైజేషన్కు సంబంధించిన ఆర్థిక బాధ్యతలు కంపెనీ మూలధనంలో ఎనభై ఐదు శాతంగా ఉన్నాయి. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. కంపెనీ స్టాక్ ధర మరియు ఆదాయాల నిష్పత్తి పద్దెనిమిది పాయింట్ రెండు. ఇరవై ఒక్క పాయింట్ నాలుగు ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే పదిహేను శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం మంచిది ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల లాభం నాలుగు వేల ఐదు వందల ఏడు డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలలకు అంచనా వేసిన ఆదాయాలు మూడు వేల అరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఇది ప్రస్తుత సమయంలో కంటే ముప్పై రెండు పాయింట్ ఒకటి శాతం తక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచిక యొక్క అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి ఒకటి పాయింట్ ఏడు. ఉపవర్గం సగటు ఒకటి పాయింట్ రెండు మరియు ఉపవర్గ సగటు కంటే నలభై రెండు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ మార్కెట్ ధరను ఆదాయ సూచికగా అంచనా వేయడం సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం నలభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు రాబడి తాత్కాలికంగా ముప్పై రెండు వేల ఐదు వందల డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే ముప్పై రెండు శాతం తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల సూచిక యొక్క అంచనా సహించదగినది మైనస్ సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ తొమ్మిది పాయింట్ నాలుగు శాతం, ఉపవర్గంలో సగటు ఐదు పాయింట్ ఎనిమిది శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం మూడు పాయింట్ ఆరు శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా నాలుగు పాయింట్ ఆరు ఒకటి ఐదు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే రెండు వందల డెబ్బై శాతం తక్కువ. మరియు ఈ వాస్తవం సంస్థ యొక్క మార్కెట్ ధరలో అసమతుల్యతను చూపుతుంది Nike Inc కాకుండా రీవాల్యుయేషన్ వైపు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం ఒక వెయ్యి ముప్పై ఐదు వేల డాలర్లకు సమానం. మరియు ఉపవర్గానికి ఇది రెండు వందల ఎనభై వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల అరవై తొమ్మిది పాయింట్ ఆరు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ వాల్యూమ్ యొక్క అంచనా సహించదగినది సున్నా పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి లాభం యాభై ఆరు ఎనిమిది వేలు. ఉపవర్గంలో సగటు పదమూడు పాయింట్ ఒకటి వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం మూడు వందల ముప్పై నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం అంచనా మంచి సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం ఆరు వందల మూడు డాలర్లు వేలు. ఉపవర్గం ద్వారా రెండు వందల ఇరవై ఆరు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నూట అరవై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. షేర్లు తగ్గించబడినవి మూడు పాయింట్ రెండు శాతం, ఉపవర్గ సగటు నాలుగు పాయింట్ ఏడు శాతంతో పోలిస్తే. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క సూచిక. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి పంతొమ్మిది శాతం స్థాయిని చూపుతుంది Nike Inc. అయితే ఉపవర్గానికి ఈ స్థాయి సుమారు నలభై శాతం. సాంకేతికంగా ఉపవర్గంలోని సెక్యూరిటీలు కంటే ఎక్కువగా రేట్ చేయబడ్డాయి Nike Inc. కంపెనీ ప్రస్తుత స్టాక్ ధర సుమారు యాభై ఐదు డాలర్ల యాభై తొమ్మిది సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు డెబ్బై తొమ్మిది డాలర్ల ముప్పై ఒక్క సెంట్లు.
ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు నలభై మూడు శాతం. ఆర్డర్ టేబుల్కి వెళ్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక సమాచారం మరియు సూచన మూల్యాంకన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలను ఖచ్చితంగా కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లో లింక్ ఓపెన్. కంపెనీ విశ్లేషణ ఫలితంగా Nike Inc సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడింది. వీడియో సమీక్ష అయినందున ఆర్డర్ను తెరవవద్దు. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.